అత్తయ్య, ఇప్పుడు వీరి స్నేహం అనే వంట వండడానికి ముందే మాడి మసైపోతుంది.
సఖీ, ఇప్పుడు మనం మంచి మిత్రులం అయిపోయాం కాబట్టి ఈ రోజు మేం మీకు మా ప్రత్యేకమైన మసాలా ఒకటి చూపిస్తాం.
ఆ మసాలా ఇప్పుడు కూడా మీ దగ్గరుందా?
ఉంది, ఇక్కడ చూడండి. మేమిది ఎప్పుడు మాతోనే ఉంచుకుంటాం, ఎంత దూర ప్రయాణం చేసినా సరే.
అలాగా, చూపించండి చూపించండి.
అత్తయ్య, ఇప్పుడు రహస్యం బయటపడుతుంది.
బళ సఖీ, దీని సువాసన చాలా ఘాటుగా ఉంది. సఖీ, ఇప్పుడు మేం మీకు మా రహస్య మసాలా చూపిస్తాము.
ఆ చూపించండి.
తీసుకోండి.
అవును, కాలు తీసుకుని పారిపోంది.
కాదు, వస్త్రం తీసుకొని నీ ముక్కు మూసుకో. అత్తయ్య, ఈ మహారాణి గారి రహస్య మసాలా ఇంత దుర్గంధభరితంగా ఉంటే ఇంకా మహారాణి తిరుమలాంబ గారి మసాలా ఎలా ఉంటుందో? ఎలా ఉంటే ఏంటి, గుండప్ప లాంటి పురుషుడికి ఇదేమంత పెద్ద విషయం కాదు. తనకి అప్పగించిన ఏ పనైనా చాలా సులువుగా చేస్తాడు.
లేదు లేదు, నేను ఇలా ముక్కు మూసుకుని నోలెలా తెలవగలను?
నువ్వు పురుషుడివి, మర్చిపోకు. పురుషులు దుర్గంధం గురించి కొంచెం కూడా పట్టించుకోరు. నువ్వు ఈ పని చేయగలవు. వెళ్ళు, వెళ్ళు గుండప్ప.
ఆహా ఆహా,
ఇదే మా రహస్య మసాలా.
అత్తయ్య, మనం గుండప్పని అక్కడే వదిలేసి వచ్చాం. ఏమి ఇబ్బంది పడుతున్నాడో ఏమో. పదండి అత్తయ్య, వెళ్దాం.
మహారాజా,
మామా మహామంత్రి, మీరేమీ మాట్లాడకండి. మేం కూడా చూడాలనుకుంటున్నాం, ఎవరైతే రామకృష్ణ పండితులను అందరూ ఎంతగా పొగుడుతున్నారో వారందుకు తగ్గిన వారు కాదు అని.
రామకృష్ణ పండితులు గారు, ఈ సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరించి తీరాలి. లేకపోతే మా రాజ్యసభలో మీకు ఎటువంటి స్థానం ఉండనే ఉండదు, గుర్తుపెట్టుకోండి.
అయ్యో మహారాజా, కానీ
ఇది మా ప్రతిష్టకి సంబంధించిన విషయం.
దీన్నే అంటారు ఒకే దెబ్బకి రెండు పిట్టల్ని కొట్టడమని. సమస్యని గనక పరిష్కరిస్తే గజపతి తీసుకువెళ్ళిపోతారు, పరిష్కరించకపోతే మహారాజు గారు బయటికి గెంటేస్తారు.
రామా, ఈ మధ్య నువ్వొకటి చేయాలనుకుంటుంటే అది ఇంకోలా జరిగిపోతుంది. ఇరికించేసావు చూడు.
నువ్వు నిశ్చింతగా ఉండు బంధు, నేను ఈ సమస్యని నా తలకి రుద్దుకోను. అయితే మహాశయ, మీరు చెప్పారు కదా అంతా ఇక్కడే ఇదే ఆలయంలో జరిగిందని.
అవునండి, ఈ మూటని వీళ్ళిద్దరూ ఇదే శివాలయంలో నా నుంచి లాక్కున్నారు. మేము ముగ్గురం ఇక్కడే కలిసాము. నా కుమార్తె వివాహం కోసం పోగు చేసిన ధనాన్ని సురక్షితంగా ఉంచాలి అనుకున్నాను. అందుకే వీళ్ళిద్దరు సహాయం కోరాను. కానీ వీళ్ళు మూట లాక్కొని పారిపోయారు.
సరే సరే, నాకు అర్థమైంది. కానీ మళ్ళీ నేను అడుగుతున్నాను, నిజంగానే ఇదంతా ఈ ఆలయంలోనే జరిగిందా?
అవునండి, ఇదే ఆలయంలో జరిగింది.
అయ్యో రామకృష్ణ పండితుల వారు చెప్పాడు కదా అంతా ఆలయంలోనే జరిగింది అని. ఏంటిప్పుడు అతను ఈ విషయం తాళపత్రాల మీద రాసివ్వాలా ఏమిటి మీకు?
శాంతంగా ఉండండి గురుదేవా, శాంతంగా ఉండండి.
ఆ సరే చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఆ అయితే ఇది నిజమేనా మహాశయ?
అక్షరాల నిజమండి.
మీకు పూర్తి నమ్మకం ఉందా?
ఇదే ఆలయంలో జరిగింది, ఇదే శివలింగం సమక్షంలో జరిగింది.
మహారాజా, అయితే నేను ఈ సమస్యని పరిష్కరించాల్సిన అవసరమే లేదు.
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పిన దానికి అర్థమేమిటి?
మహారాజా, మొత్తం అంతా సాక్షాత్తు పరమశివుని సమక్షంలోనే జరిగింది కాబట్టి ఇప్పుడు సాక్షాత్తు ఆ పరమశివులే ఈ సమస్యని పరిష్కరిస్తారు. ఇప్పుడు వారే ప్రత్యక్ష సాక్షి కాబట్టి స్వయంగా వారే సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది.
భగవంతుడా, మీకు శతకోటి ధన్యవాదాలు మా గుండప్ప క్షేమంగా లేచినందుకు. మా సర్వశ్రేష్ఠుడైన పురుషుడు.
పులుషుదన్నా మహాపురుషుదన్నా నేను మాత్రం లోపలికి వెళ్ళను. ఆ దుర్గంధాన్ని బలించటం నా వల్ల కాదు.
గుండప్ప, స్వయంగా మేం కూడా నిన్ను అక్కడికి పంపించాలనుకోవట్లేదు. ఒక పంచి, నువ్వు మహారాణి చిన్నాదేవి దగ్గరికి వెళ్ళిపో.
అయ్యో, అసలే ఈ వాసనకి నా ముక్కు పాడైపోయింది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే నా చెవులు కూడా పాడైపోతాయి.
దానికి పరిష్కారం ఉంది. ఇది తీసుకో, దీన్ని పెట్టుకోవాలి.
వాళ్ళ నోట్లో ఎలా పెట్టగలను? వాళ్ళు పాలుతున్నారు కదా. ఆ
అరే, వారి నోట్లో కాదు, నీ చెవులో పెట్టుకోవాలి.
ఆ
వెళ్ళు, వెళ్ళి చూపించు నువ్వు పురుషుడు కాదని.
ఆ
మహాపురుషుడివి. పైగా మహాపురుషులు ఇటువంటి చిన్న చిన్న సమస్యలకి భయపడరు. తీసుకో, వెళ్ళు.
అక్క, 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 ఇది ప్రేమ స్వరం. ఇంకా లోపల నుంచి రావాలి. హృదయంలోని మూల మూలల్లో చూసినా
చూసినా చూసినా ఏంటి చెప్పొచ్చు కదా.
ఎక్కడ చూసినా
ఎక్కడ చూసినా
ఎక్కడ చూసినా మహారాజు కృష్ణదేవరాయల వారి ప్రతిబింబం చూసినట్టు.
అత్తయ్య, ఈ జగన్మోహిని తాను పడిన చక్రవ్యూహంలో తనే స్వయంగా ఇరుక్కుపోయింది.
కానీ వారి ప్రతిబింబం మీ హృదయంలో ఎందుకుంది?
కానీ రామకృష్ణ పండితులు గారు, ఇది ఇది ఎలా సాధ్యం? ఆ పరమశివుడొచ్చి ఎలా సాక్ష్యం చెప్పగలడు?
మామ మహామంత్రి, మాకు కూడా మీరు చెప్పిందే నిజమేనేమో అనిపిస్తుంది. తాతాచార్య మమ్మల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. రామకృష్ణ పండితులు నిజంగా చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి మీరు మాట్లాడేది? ఇది ఎలా సాధ్యపడుతుంది?
మేం చెప్పేది కూడా అదే మహారాజా, ఇది సాధ్యం కాదు, అస్సలు సాధ్యం కాదు.
మహారాజా, గోస్వామి తులసీదాస్ గారి మాట విని స్వయంగా పరమశివుడే నందిని పంపించి ఒక హంతకుడి పాపాన్ని కడగడానికి సాక్ష్యం చెప్పించారు. మరైతే ఈ విషయంలోని వాస్తవాన్ని కూడా సాక్ష్యం చెప్పగలరు కదా?
గోస్వామి తులసీదాస్ గారు వీరి పరమ భక్తులు. వారికి ఇటువంటి మహత్యాలు చాలా సాధారణమైన విషయం రామకృష్ణ.
ఆ అయితే మీరు కూడా పరమేశ్వరుడి మహాభక్తులే కదా?
అవును, ఖచ్చితంగా మహాభక్తులమే, నిస్సందేహంగా. మేము వారితో రోజు మాట్లాడుతూనే ఉంటాం.
ఆ పైగా ఈ విషయం అందరికీ తెలిసినదే. అందుకే గురుదేవా, సాక్ష్యం చెప్పడానికి పరమశివుణ్ణి మీరే పిలవాలి.
మేమెలా పిలవగలం?
మీరిప్పుడే చెప్పారు కదా మీరు వారితో రోజూ మాట్లాడతారని.
అవును నిజమే, మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. అయితే ఏంటి?
అందుకే సాక్ష్యం చెప్పడానికి మీరే పరమశివుణ్ణి ఇక్కడికి పిలవాలి. అప్పుడు నిరూపిద్దాం ఎలా అయితే కాశీలో గోస్వామి తులసీదాస్ గారు మహాభక్తులో, అలాగే విజయనగరంలో మీరు ఆచార్య తాతాచార్యుల వారు అని.
గురుగారు, మీరు వేసినటువంటి ఎత్తు మీ మీదకే తిరిగి వస్తున్నట్టు అనిపిస్తుంది.
గురువుగారు, రామకృష్ణ పండితుడిని ఇరికించాలనే పన్నాగం పన్నింది మీరు. కానీ ఇప్పుడు మీ పన్నాగంలో మీరే ఇరుక్కుపోయారు.
లేదు లేదురా నా ప్రియ శిష్యులారా, ఇరుక్కున్నది ఈ రామకృష్ణ పండితుడే, నేను కాదురా.
అత్తయ్య, ఈ జగన్మోహిని నిజంగానే మోహినిలా ఉంది.
కానీ మహారాజు గారి ప్రతిబింబం మీ హృదయ మూలమూలాల్లో ఏం చేస్తుంది? ముందు మాకు అది చెప్పండి.
అక్క, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే,
ఏమిటి మీరు చెప్పేదానికి అర్థం?
అది మహారాజు కృష్ణదేవరాయలు ఎంతో ప్రతాపవంతులైన మహారాజు. వారు మా హృదయంలో మాత్రమే కాదు, రాజ్యంలోని అందరి హృదయాల్లో వారే ఉంటారు. వారు వారంతటి గొప్పవారు.
మీరు చెప్పింది అక్షరాలా నిజమే. వారు ఎంతో ప్రతాపవంతులు, ఎంతో గొప్పవారు.
అత్తయ్య, జగన్మోహిని నిజంగానే మోహినిలా ఉంది. మహారాణి చిన్నాదేవిని మళ్ళీ తన బుట్లో వేసేసుకుంది. ఇక మనం మన శస్త్రాన్ని యుద్ధభూమిలోకి పంపించి తీరాల్సిందే. అవును, మీరు చెప్పింది నిజమే అత్తయ్య.
నా దగ్గర ఏ శస్త్రం లేదు, నా దగ్గర కేవలం గంటలే ఉన్నాయి.
శత్రువుల గుండెలో గంట మోగించే సమయం వచ్చేసింది గుండప్ప. అది నీలాంటి పురుషులు మాత్రమే చేయగలరు. హా, పద పద.
పదండక్క, ఇక మన అభ్యాసం మొదలు పెడదాం. కాని గుర్తుపెట్టుకోండి, హృదయంలోని అదే మూల నుంచి స్వరాన్ని పలికించండి. అంటే శ్రీకృష్ణదేవరాయల వారి ప్రతిబింబం ఉన్న దగ్గర నుంచి. అప్పుడే ప్రేమ స్వరం పలకగలరు.
మీరు కూడా మాతో పాటు అభ్యాసం చేయండి. ఇతనికేమైంది?
అది ఇతను మొదటిసారిగా సంగీతంలోని ఎనిమిదో స్వరం విన్నాడు కదా, ఇతని చెవులకి ఇది నమ్మశక్యంగా లేదు. ఎంతైనా చిన్నపిల్లాడు కదా.
ఏంటి మీరేమన్నారు?
ఏమన్నాను? నువ్వు చిన్నపిల్లాడివే కదా అన్నాను.
అత్తయ్యా, ఇక మన పనైనట్టే. వీళ్ళు మన శస్త్రమని మట్టితో కప్పేశారు. అగ్నిపర్వతం బద్దలవుతుందో ఏమో.
చాలా ముద్దుగా ఉన్న చిన్నపిల్లాడు.
అత్తయ్య, తనను మళ్ళీ పంపించడం చాలా కష్టమవుతుంది.
గురుదేవా, మీరు పరమశివుణ్ణి పిలవటానికి సిద్ధంగా ఉన్నారు కదా?
అవును, కానీ అప్పుడు కూడా పరమశివుడు ఏ సాక్ష్యం చెప్పకపోతే అప్పుడు తప్పంతా మీదే అవుతుంది రామకృష్ణ పండితుడా.
రామకృష్ణ పండితులు గారు, మీరిచ్చిన సలహా కారణంగా అతిథుల ముందు మాకు అవమానం జరగదనే అనుకుంటున్నాము. జరగదు కదా?
మళ్ళీ ఆలోచించుకో రామా, నీ సమయం అంత బాగున్నట్టు అనిపించడం లేదు.
ఇలాంటి సమయంలో భయపెట్టకూడదు, మిత్రులకి ధైర్యం చెప్పాలి. మీరేం దిగులు పడకండి మహారాజా, అలాంటిదేమీ కాదు. నాకు పూర్తి నమ్మకం ఉంది పరమశివుడు ఖచ్చితంగా సాక్ష్యం చెప్తారని. రండి గురుదేవా.
మీకేమనిపిస్తుంది మామ మహామంత్రి? శివయ్య సాక్ష్యం చెప్తాడంటారా?
ఇప్పుడే తెలిసిపోతుంది మహారాజా. కేవలం కొంత సమయం వేచి చూద్దాం, అప్పుడు నిజం అందరి ముందు బయటపడుతుంది.
పరమశివుణ్ణి సాక్ష్యం చెప్పమని మీరు మీ ప్రార్థన మొదలు పెట్టండి గురుదేవా. గురుదేవులు సాక్ష్యం కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈలోగా మీరు ముగ్గురు కూడా పూజ మొదలు పెట్టండి, శివాభిషేకం చేయడం ఆరంభించండి.
అలాగేనండి.
కానివ్వండి, చేతులు జోడించండి. ఓం శివాయ నమః.
గురువుగారు, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనండి.
ఓం నమః శివాయ అనండి గురుగారు.
ఓం నమః శివాయ. ఓం
గురువుగారు లేవండి.
ఓం.
ఏమైంది ఆచార్య?
మాట్లాడే మహారాజా, పరమేశ్వరుడు కోపంగా ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలకి వారినెందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
మేం చెప్పాం కదా ఏ సాక్ష్యం దొరకదు అని.
మహారాజా, మహారాజా, రామకృష్ణ పండితుల వారిని పదవి నుంచి తొలగించేయండి. ఇప్పుడే ఈ క్షణమే వారిని బయటికి గెంటేయండి. వీరు మిమ్మల్ని మాత్రమే కాదు మహారాజా, ఆ పరమశివుణ్ణి కూడా ఇందులోకి తీసుకొచ్చి వారికి కూడా కోపం తెప్పించారు.
మహారాజా, కానీ సమస్య అయితే పరిష్కారం అయింది కదా. ఈ మూట ఈ నూనెమ్మే వ్యక్తిది, వీళ్ళిద్దరిది కాదు.
అదెలా?
కానీ దీనికి సాక్ష్యం ఏమిటి?
ఇప్పుడే చూపిస్తాను మహారాజు గారు. శివాభిషేకం కోసం అర్పించిన నీటిలో తేలుతున్న ఈ నూనె. ఇదే సాక్ష్యం ఈ మూట నూనెమ్మే వ్యక్తిదని చెప్పటానికి.
ఓరి భగవంతుడా!
మహారాజా, మహారాజా క్షమించండి, క్షమించండి మహారాజా.
మహారాజా, మహారాజా క్షమించండి, క్షమించండి మహారాజా,
కోత్వాల్,
అర్థమైంది మహారాజా. నువ్వేమో కారాగారానికి వెళ్ళి సున్నం వేసుకో, నువ్వేమో చిరిగిన నీ బతుకుని అల్లుకో.
మహారాజా, మేం చాలా పెద్ద పొరపాటు చేశాం.
మమ్మల్ని క్షమించండి మహారాజా.
భటులారా, వీళ్ళిద్దరిని బంధించండి.
ప్రతి ఒక్క వ్యక్తి చేసే పని ఎక్కడో ఒకచోట అతని సంపాదనలో దాని జ్ఞాపకాన్ని వదిలి వెళ్తుంది. మీరు సంపాదించిన ఈ నాణేలలో నూనె అంటి ఉంది. శ్రమ ఎప్పటికీ నీటిపాలవదు. ఖచ్చితంగా అది బయటపడి తీరుతుంది. చూడండి, ఈ మూట మీది, దీన్ని మీరు తీసుకువెళ్ళొచ్చు.
ధన్యవాదాలండి.
భళా రామకృష్ణ పండితుల వారు, భళా! అద్భుతం, అత్యద్భుతం! మీరు భలే పరిష్కారం చెప్పారు. మీ అద్భుతమైన తెలివితేటలతో పరమశివుని సాక్ష్యాన్ని చక్కగా అర్థం చేసుకున్నారు. మాకసలు తెలియనేలేదు మహారాజా, పరమశివుడు ఎప్పుడొచ్చారో, ఎప్పుడు సాక్ష్యం చెప్పారో, ఎప్పుడు వెళ్ళిపోయారు. <laughs> మీరు చూశారా? చూశారా మహారాజు గజపతి గారు?
అయినా మీకు ఎలా తెలుస్తుంది లేండి గురువు గారు.
మీరు ప్రశాంతంగా పడుకున్నారు కదా.
మహారాజా, రామకృష్ణ పండితుల వారు ఈరోజు మళ్ళీ మీ గౌరవాన్ని కాపాడారు. పైగా నిరూపించారు వారు ఎంత తెలివైన వారో, ఎంతటి చాతుర్యం గలవారు. మీరు చూశారుగా మహారాజు గజపతి గారు.
ఈ రోజు తాతాచార్యకి ఏమైంది? ఎందుకు నిన్ను ఇంతలా పొగిడేస్తున్నాడు?
అంటే తాతాచార్య చెప్పింది నిజమే అన్నమాట. కృష్ణదేవరాయని అసలు కవచం, వారి రత్నం రామకృష్ణ పండితులేనా?
గజపతి గారు, ఈ సమస్యకి పరిష్కారం మా రామకృష్ణ పండితులు గారు చెప్పేశారు. ఇక మీరు మాకు చెప్పండి, మేము మీకు కానుకగా ఏమి ఇవ్వగలం?
రామా, నాకైతే ఏదో అరిష్టం జరగబోతుంది అని అనుమానంగా ఉంది.
నాకు కూడా.
నేను మళ్ళీ అక్కడికి వెళ్ళను. ఆ జగన్మోహిని నన్ను అవమానించింది. నన్ను ముద్దుగా ఉన్న చిన్నపిల్లాదు అంది.
అయితే ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుని తీరాలి. వీరపురుషులు స్నేహంతోనే పాటు శత్రుత్వం కూడా చూపిస్తారు. వెళ్ళి మహారాణి చిన్నాదేవికి జగన్మోహిని గురించి మొత్తం అంతా చెప్పి తీసుకో.
ఏంటి?
ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చెయ్యి. వెళ్ళు వీరపురుషుడా, మొత్తం అంతా చెప్పేయి.
మేమేమడిగితే అది మీరు మాకివ్వగలరా?
నిస్సందేహంగా ఒక్కసారి అడిగి చూడండి.
ఖచ్చితంగా.
మాకు కానుక రూపేణా మీ నుంచి రామకృష్ణ పండితులు గారు కావాలి.
నేను చిన్నపిల్లదిని కాదు. జగన్మోహిని ఏమీ మీ స్నేహితులు కాదు. తను మీకు సవతి అవ్వాలని అనుకుంటుంది. అందుకే దొంగచాటుగా మిమ్మల్ని మహారాజు గారిని చూస్తుంది. మిమ్మల్ని తన చక్ర వ్యూహంలో బంధించాలని చూస్తుంది.
రామకృష్ణ పండితుల వారు కావాలా? మా అందరికీ ప్రియులు. మీకు విజయనగరం యొక్క అమూల్యమైన రత్నం కావాలా?
గురువుగారు, మరీ ఎక్కువగా నాటకాలు ఆడకండి, లేకపోతే పట్టుబడిపోతారు.
మహారాజా, మాకు కూడా తెలుసు నిర్ణయం తీసుకోవడం కష్టమే. కానీ మీరు మాటిచ్చేశారు మహారాజా.
అవునాచార్య, కానీ
మీరేం దిగులు పడకండి మహారాజా. మీకు తోడుగా ఇక్కడ మేముంటాం కదా. రామకృష్ణ పండితుల వారిని వారికిచ్చేయండి. రామకృష్ణ వెళ్ళినా పర్లేదు, కానీ మాట తప్పకూడదు మహారాజా. పైగా మాకు రామకృష్ణ పండితుల గురించి చాలా బాగా తెలుసు. వీరు మీ గౌరవం కోసం సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది రామా? నిన్నే దానంగా ఇచ్చేయబోతున్నారు. పైగా నిన్ను ఎవ్వరూ ఒక్క మాట కూడా అడగటం లేదు.
ఈ ప్రపంచం తీరింతే బంధు. ఎవరినైతే బలివ్వబోతుంటారో అతన్ని ఎవరైనా ఏమైనా అడుగుతారా చెప్పు. కానీ నాకు పూర్తి నమ్మకం ఉంది, మహారాజు గారు నన్ను వెళ్ళనివ్వరు. నువ్వు చూస్తుండు.